ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రైతు విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డి రఘురామ్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తాడేపల్లిగూడెంలోని ఆయన నివాసం నుంచి పెంటపాడు వరకు బైక్, కార్లతో వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. పెంటపాడు వెలమపేటలో నిర్వహించిన జగన్ జన్మదిన వేడుకల్లో కేక్ కట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపిన రఘురామ్ నాయుడు అనంతరం పడాల వృద్ధాశ్రమంలో వృద్ధులతో కలిసి కేక్ కట్ చేసి వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమం అందాలని పోరాటం చేసిన ఒకే ఒక్క నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న రఘురామ్ నాయుడు ప్రతి పేదవాడు సంతోషంగా ఉండాలని తాపత్రయం పడిన వ్యక్తి, పాకులాడిన వ్యక్తి జగన్ అని కొనియాడారు. తానిచ్చిన హామీలను వంద శాతం పూర్తి చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్నారన్న వడ్డీ ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నారని, రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం నెలకొందన్నారు. ఢిల్లీని ఢీకొన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఇచ్చిన మాట కోసం ఎంతవరకు అయినా వెళ్తారని, మాట తప్పని మడమ తిప్పని వ్యక్తి జగన్ అని కొనియాడారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడబోతున్నామన్నారు వడ్డి రఘురామనాయుడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ పడాలలో ఉన్న వృద్ధుల ఆశ్రమంలో వారికి భోజన సదుపాయాలు కలుగజేసి వారి మధ్యలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే పేదలు సుఖ సంతోషాలతో ఉంటారో, ఎవరైతే ఈ రాష్ట్రంలో రైతులు సుఖ సంతోషంగా ఉంటారో, ఎవరైతే ఈ రాష్ట్రంలో పేద విద్యార్థిని విద్యార్థులు మంచి చదువులు చదువుకుని సుఖంగా ఉండాలని కోరుకున్నాడో, ఎవరైతే అక్క చెల్లెళ్ళు అందరూ స్వయం ఉపాధితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఏదైతే ఆశయాలు కలలు కన్నాడో, అలాగే ఇవాళ ఏదైతే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద పేదలందరికీ కూడా మంచి వైద్యం, మంచి విద్య, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఉద్దేశంతో ఇవాళ ఏదైతే ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించి ఎన్నో కోట్ల రూపాయలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ కానీ నాన్ డీబీటీ కానీ ప్రజల వద్దకే తీసుకెళ్ళి, చాలామంది నాయకులు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి నాయకులు ప్రజల వద్దకే పాలన అని చెప్పడం జరిగింది. కానీ ప్రజల వద్దకు పాలన ఎలా ఉంటుంది అనేది గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మనందరం కళ్ళకు కట్టినట్టుగా చూసాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఈ రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళ సుఖ సంతోషాలతో ఉండడం కోసం ఏదైతే ఇవాళ ఒక పిలుపుని ఏదైతే ఇస్తున్నారో ఆ పిలుపుకి ఇవాళ మీరు కానీ నేను కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ దేశ విదేశాల్లో కూడా ఆయన పిలుపుకు మద్దతు ఇచ్చి అందరూ కూడా ఆయన ఏదైతే పిలిపిస్తారో, ఆయన ఏదైతే ఉద్యమానికి స్ఫూర్తినిస్తారో ఆ స్ఫూర్తిని దిగ్విజయంగా వీళ్ళ అమలుపరిచిన జగనన్న మాటే మన తల్లిదండ్రుల మాట, జగనన్న మాటే మన దేవుడి మాట అనే ఉద్దేశంగా మన కార్యకర్తలందరూ పనిచేసి ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఈరోజు మీ అందరి సాక్ష్యంలో ఈ రాష్ట్ర ప్రజల తరపున, ఈ రాష్ట్ర రైతాంగం తరపున, ఈ రాష్ట్ర పేద విద్యార్థిని విద్యార్థుల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెల తరపున, మీ అందరి తరపున ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మనందరి కార్యకర్తల దీవెనలతో ఆయన ముఖ్యమంత్రిగా అయ్యి జనరంజక పాలన జరపాలని, ఆయన ఆయన కుటుంబం నిండు పిల్లా పాపలతో నిండు నూరేళ్లు ఆ జీసస్ ఆశీస్సులతో, ఆ అల్లా ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, బొలుసులమ్మ ఆశీస్సులతో, పుంతలమ్మ తల్లి ముత్తల ముసలమ్మ తల్లి ఆశీస్సులతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, మనందరం ఆయనకి ధైర్యంగా ఉండాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బలగం బలం మనమేనని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తలే ఆయన సైన్యం అని మనందరి తరపున మరొక్కసారి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై హింద్.